నెల్లూరులో నోమేష్ అనే బాలుడు తన ప్రతిభతో అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాడు. 7th class చదువుతున్న నోమేష్ క్యూబ్స్ మార్చడంలో తన సత్తా చూపిస్తున్నాడు. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సమక్షంలో 13 నిమిషాల 8 సెకండ్లలో 16 క్యూబ్లను పూర్తి చేయడమే కాకుండా క్యూబ్లపై భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ ఫోటోను అమర్చి కలెక్టర్ ఆనంద్కు అందజేశాడు. ప్రతిభ కనబర్చిన నోమేష్ను కలెక్టర్ ఆనంద్ అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నోమేష్ క్యూబ్స్ మార్చడంలో చక్కటి ప్రతిభను చూపించాడని కొనియాడారు. ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని, మరెన్నో అద్భుతాలు సృష్టించాలని ఆకాంక్షించారు. నోమేష్ నెల్లూరు జిల్లాకు చెందిన బాలుడు కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ బాలుడిని ఆదర్శంగా తీసుకుని పిల్లలందరూ ఇటువంటి మంచి కార్యక్రమాలను ఎంపిక చేసుకుని ప్రతి ఒక్కరూ టాలెంట్ నిరూపించుకోవాలని సూచించారు. పిల్లలు చదువులోనే కాకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు.
దీనికి టైం లైన్ ఏదైనా పెట్టుకున్నారా?
ఏం పెట్టలేదు.
ఆ?
వచ్చేస్తారు సార్.
కెమెరాలో రికార్డింగ్ వచ్చేస్తుంది.
ఫోన్ బయట పెట్టినా లేకపోతే.
ఓ ఇట్లా అట్లా లోపల కనిపిస్తుంది. Very nice. చాలా బాగా చేసావు.
Thank you sir.
ఎంత 1 ఇయర్లో ఎంత నేర్చుకున్నావా? ఓకే, చాలా. ఈరోజు మాస్టర్ నోవేష్ది మోడీ గారిది పోర్ట్రేట్ ఒక రూబిక్స్ క్యూబ్ సాల్వ్ చేసేసుకొని పోర్ట్రేట్ రూపంలో చూపించడం జరిగింది. ఆల్మోస్ట్ సుమారుగా ఒక 13 మినిట్ లోపలనే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. జిల్లాలో ఇలాంటివి యాక్టివిటీస్లో పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది it's a very great interest. And district తరపు నుంచి కూడా మిగిలిన పిల్లలందరూ కూడా ఈ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా ఇలాంటివి వెరైటీగా అండ్ టెక్నికల్గా ఇంట్రెస్ట్ ఉన్న కార్యక్రమాలన్నీ కూడా టేకప్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా నోవేష్కి రిక్వెస్ట్ ఏంటంటే డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్లో కూడా చాలామంది పిల్లలు రోజు వస్తున్నారు. వాళ్ళకి కూడా వీలైతే నెలకి ఒకసారి, వారానికి ఒకసారి ఆయన ద్వారా మిగిలిన వాళ్ళకి ఇన్స్పైర్ చేసినట్టు ఇలాంటివి సెషన్స్ చేసుకున్నట్లయితే మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు, ముందుకెళ్తారని అనుకున్నాను. అదేవిధంగా పిల్లలకి అందరూ కూడా స్కూల్లో చదవడం కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ఇలాంటివి ఇంట్రెస్ట్ తీసుకున్న పరిస్థితి అయితే ముందుకు రాబోయిన కాలంలో మనకు జాబ్స్ కావచ్చు, అదేవిధంగా స్టడీస్లో కూడా ఎక్సెల్ చేయడానికి ఇలాంటివి ఎక్స్ట్రా కరికులర్ చాలా వరకు ఉపయోగపడుతుంది. అందరూ కూడా చేస్తారని కోరుతున్నాను. Thank you.